Hello friends, welcome to Gauri Manohar YouTube channel అండి. ఈరోజు ఈ వీడియోలో long frock two and half three ఇయర్స్ బేబీకి లాంగ్ ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో నేను హ్యాండ్స్ కటింగ్ పెట్టలేదండి అందులో. ఇది స్లీవ్లెస్గా కుడతాము, క్లాత్ చాలలేదు, స్లీవ్లెస్గా కుడతామని అనుకున్నాను. మళ్ళీ అడ్జస్ట్మెంట్ చేసి నేర్ కటింగ్లోనే ఈ హ్యాండ్స్ పెట్టేసినాను. దీంట్లో నెక్ వెడల్పు ఎంత పెట్టుకోవాలా, ఎవరెవరికి పిల్లకాయలకి ఎంత పెట్టుకోవాలా, ఆ వివరాలన్నీ కూడా చెప్పలేదు. ఈ ఈ డ్రెస్ వరకు నేను ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలా అది మాత్రమే చెప్పున్నాను. అలా స్టిచ్చింగ్ వీడియో కూడా నేను పెట్టలేదండి, ఎందుకంటే డ్రెస్సులు ఇంట్రెస్ట్ ఉందా లేదా అని నాకు తెలియదు. బ్లౌజుల పైన ఉండే ఇంట్రెస్ట్ డ్రెస్సుల పైన కూడా ఉందా లేదని తెలియదు నాకు. కానీ టైలరింగ్ అన్న తర్వాత డ్రెస్సులు, అంబ్రెల్లా ఫ్రాక్ కానీ, మామూలు ఫ్రాక్ కానీ, మోడల్ బ్లౌజ్ కానీ, మామూలు బ్లౌజ్ ఏదైనా కూడా పర్ఫెక్ట్గా మనం నేర్చుకో ఉండాలండి. నేర్చుకుంటేనే మనకు పని బాగా తెలిసినట్టు ఉంటుంది. ఏదైనా మనం రెడీగా కుట్టేటట్టు ఉండాలి. ఈ డ్రెస్ని అంబ్రెల్లా ఫ్రాక్ లాగా కుట్టినాను. ఇది చూడండి, ఇది జిగ్జాగ్ చేసి హ్యాండ్స్కి జిగ్జాగ్ చేసి మనం రెడీమేడ్ది ఎలా అయితే కొనుక్కుంటామో, కొంటే ఎలాగైతే ఉంటుందో అలాగనే ఉండేటట్టు కుట్టినాను. లోపల లైనింగ్ క్లాత్ ఇలా చూడండి, ఇలా కుట్లు కనిపించకుండా ఇది సైడ్ కుట్లండి. ఇది ఇక్కడ నడుము కాడ కానీ ఈ కుట్లు ఇక్కడ జాయింట్ పడింది, ఎలా లోపలికి వెళ్ళిపోవాలి, ఇది లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోయేటట్టు మనం ఎలా కుట్టుకోవాలి, ఎలా అయితే బాగుంటుంది, మనకు రెడీమేడ్గా కొంటే ఎంత అందంగా ఉంటుందో అలాగే మనం పిల్లలకి కుట్టేసుకోవచ్చు. పట్టు లంగాలు కానీ అవన్నీ కూడా మనం కుట్టేసుకోవచ్చు. ఈ బఫ్ పెట్టుకునేది కానీ వెనకాల ఇది చూడండి, వెనకాల ఇది మనం రెడీమేడ్ క్లాత్ డ్రెస్కి ఏ మాత్రం తీసిపోకుండా మనమే ఇంట్లో కుట్టుకోవచ్చండి. ఇలా కుట్టుకుంటే బాగా అందంగా ఉంటుంది. నేను ఇంకొక వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అవి నేను పెడతాను. ఇది మోడల్గా ఉందనేసి నేను ఈ మోడల్ ఎలా వస్తే బాగుంటుంది, ఎలా కటింగ్ చేసుకోవచ్చు అనేసి ఈ వీడియోలో పెట్టున్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చి పూసలు కూడా కుట్టుకోవచ్చు అండి. ఇది ఇది సపరేట్గా కుట్టి జాయింట్ చేసినాం. లేకపోతే ఇక్కడ పూ ఇది సోమసల్లాగా ఇలా పెట్టుకోవచ్చు, లేదా ఇక్కడ పూసలు పెట్టి కుట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా నేను దీంట్లో పెట్టలేదండి, కటింగ్ వరకు నేను చెప్పున్నాను. ఇంకొక వీడియోలో ముందు ముందు వీడియోలో నేను ఇంకా వివరంగా నేను బ్లౌజ్ డ్రెస్సులు కుట్టేది ఎలాగనేసి నేను చెప్తాను. ఇప్పుడు కటింగ్లోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ మోడల్ బ్లౌజు కుడతామనేసి ఇది అనుకుంటున్నానండి. అందుకని ఈ మోడల్ కుట్టడానికి మామూలుగా అయితే రెండు పొరలు వేసుకుందాం కదా, ఇది మూడు పొరలుగా వేసుకోవాలి, అంటే ఆరు అనమాట. చూడండి, బ్యాక్ సైడ్కి ఇది ఇది బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడ్కి ఇలాంటివే అదే కొలత రెండు పొరలు, మొత్తం ఆరు పొరలు అయిందనమాట. ఇలా వేసుకోవాలా. ఇలా వేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా కటింగ్ చేసుకోండి. బ్లా బ్లౌజ్ కానీ డ్రెస్సులు కానీ ఏది కానీ తిప్పిచ్చి వేసుకునేసేయండి, ఎందుకంటే మార్కులు అవి పడితే బాగుండదు కదా. ఇది ఫ్రంట్ సైడు, ఇది బ్యాక్ సైడు, తిప్పిచ్చి వేసుకునేసేయండి. ఆ తర్వాత సిల్క్ క్లాత్ అయినా ఏదైనా కూడా మీరు ఆరు పొరలు కదా ఒక పిన్ను పెట్టుకునేసేయండి. ఖచ్చితంగా పెట్టుకొని పిన్ను పెట్టుకునేసేయండి. ఆ తర్వాత హెచ్చు తగ్గులు లేకుండా కటింగ్ చేసుకునేసి కుట్లకి కాస్త క్లాత్ వదిలేసేయండి. క్లాత్ వదిలిన తర్వాత ఇప్పుడు రెండించీలు రెండించీలు నెక్ వెడల్పు, రెండించీలు షోల్డరు రెండున్నర ఇంచి, షోల్డర్ రెండున్నర ఇంచి, మొత్తం నాలుగున్నర ఇంచి, నాలుగున్నర, ఇదే నాలుగున్నర ఏడబెట్టుకునేసేయండి. ఇక్కడ కూడా ఆర్మ్ హోల్ కూడా చంకదింపుడు కూడా నాలుగున్నరే పెట్టుకోండి. వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉండాలి కదా, అందువల్ల బ్లౌజ్ లాగా ఖచ్చితంగా లేకుండా చిన్నపిల్లలు కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండాలి కాబట్టి నాలుగున్నర చంకదింపుడు పెట్టుకునేసేయండి. నెక్ డౌన్ వచ్చి మూడు ఇంచీలు పెట్టుకోండి. నెక్ డౌను మూడు ఇంచీలు. ఆ తర్వాత స్ట్రైట్గా ఒక గీత గీసుకునేసేయండి.
ముప్పై ఆరు డెబ్బై ఏడు అరవై నాలుగు అరవై తొమ్మిది పదహైదు తొంభై ఎనిమిది నైన్ డబల్ జీరో నైన్ ఇరవై ఐదు డెబ్బై తొమ్మిది తాడేపల్లి గంటర్ నలభై ఒకటి పద్నాలుగు సిక్స్టీ సెవెన్
బాగా గీసుకునేసి ఇలా గీత గీసుకునేసేయండి.
డెబ్బై రెండు ఇరవై తొమ్మిది డబల్ వన్ డబల్ నైన్ ఎనభై తొమ్మిది పంతొమ్మిది జీరో నైన్ వన్ నైన్ అరవై ఐదు తొంభై ఎనిమిది పదహారు యాభై ఆరు.
ఇట్లా గీత గీసుకోండి. ఆ తర్వాత చెస్ట్ ఆరున్నర అండి.
నలభై ఎనిమిది సున్నా ఎనిమిది తొంభై ఆరు డెబ్బై మూడు డెబ్బై తొమ్మిది సున్నా తొమ్మిది అరవై మూడు పదిహేడు
చెస్ట్ ఆరున్నర అంటే పదమూడు పదమూడు ఇరవై ఆరు అన్నమాట. ఆరున్నర చెస్ట్. అదే ఆరున్నర ఎడ పెట్టుకునేసేయండి, లేదా ఆరు ఇంచులు కూడా పెట్టుకోవచ్చు.
తొంభై ఏడు తొంభై తొమ్మిది యాభై మూడు అరవై తొమ్మిది అరవై ఐదు ముప్పై తొమ్మిది నలభై మూడు ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు యాభై ఏడు యాభై ఐదు ఎనభై ఐదు.
నేను సమానంగానే పెట్టేస్తానండి. అదే డాష్లు పడతాం కదా, డాష్లు పట్టేదానికి కావాల్సి వస్తుంది. అందువల్ల పెట్టుకునేసి దీనికి ప్రతి దానికి నేను బ్లౌజుకి కానీ డ్రెస్సుకి కానీ దేనికి కానీ ఇక్కడ ఒక పావించి ఒక అరించి లోపల క్లాత్ వదిలేసి ఇట్ట ఆర్మ్ హోల్ గీసుకునేసేయండి. కనబడుతుందా? బ్లూ కలర్ చాక్ అయిపోయిందండి. ఇలా గీసుకునేసి ఇప్పుడు కటింగ్ చేసుకునేద్దాము. ఇదంతా మామూలుగానే కటింగ్ చేసుకునేసేయాలండి. ఒక్క పాయింట్ లోపలికి కటింగ్ చేసేటప్పుడు ఒక పాయింట్ లోపలికి, దీనికి కూడా క్రాస్ తీసుకోవాలా. ఇటాంచి ఇలా క్రాస్, ప్రతి దానికి క్రాస్ తీసుకోవాలండి. తీసుకుంటేనే ఇక్కడ కుట్లకి కుట్లకి. ఆ తర్వాత ఇది పొడవు పదకొండు ఇంచులండి. చూడండి, పదకొండు ఇంచులు పొడవు. ఆ తర్వాత కుట్లకి ఒక హాఫ్ ఇంచు పెట్టుకోండి. ఇంచు పెట్టుకొని ఎప్పుడు కూడా బాడీ కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుందండి. పది ఇంచులు కూడా పెట్టచ్చు, కానీ పెరిగే పిల్లకాయలు కదా, అందువల్లనే పదకొండు ఇంచులు. ఎంత పొట్టిగా ఉంటే బాడీ అంత అందంగా ఉంటుందన్నమాట.
తర్వాత ఇక్కడ ఒక కాటు పెట్టిన ప్రతి దానికి ఇది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఒక ఎక్కువ మందంగా ఉన్నప్పుడు, పొరలు ఎక్కువైనప్పుడు ఇలా కట్ చేసుకుంటే ఖచ్చితంగా వస్తుంది. దాని తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ని తీసేద్దాము. బ్యాక్ సైడ్ తీసేసి బ్యాక్ సైడ్ పైన అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఇది రెండు పొరలు కదా, ఈ రెండు పొరల్ని ఇలా తీసేసేయండి, విడదీసేసేయండి. దీన్ని విడదీసుకున్న తర్వాత ఇక్కడ మనం ఎంత రెండున్నర పెట్టాం కదా, రెండున్నర కుట్లతో కూడా మూడు ఇంచులు ఉందండి. ఇది రెండున్నర అనమాట. ఇది ఇది రెండున్నర ఇంచు పెట్టాం కదా, ఇక్కడ ఒక వన్ ఇంచి వన్ ఇంచి వదిలేసేయండి. వన్ ఇంచి వదిలేసి ఇలా ఇలా రౌండ్గా వచ్చేటట్టు ఇలా ఇక్కడ ఇలా క్రాస్ ఇలాగండి. ఇలా కటింగ్ చేసుకునేస్తే ఇప్పుడు ఈ పీస్ వస్తుంది కదా, ఈ పీస్ని మనము మళ్ళీ ఇంకొక వేరే క్లాత్ వేసి కూడా మనము డిజైన్ లాగా కుట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక క్రాస్ లాగా వస్తుంది, అందంగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కటింగ్ చేసేస్తాము. ఇలా విడదీసే కటింగ్ చేయాలండి. ఇది రెండు పొరలు కదా, రెండు పొరలు రెండు పొరలని మనం నాలుగు పొరలుగా వేసి కటింగ్ చేసేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా నాలుగు పొరలుగా చేసి కటింగ్ చేసామంటే మళ్ళీ మొత్తం వేస్ట్ అయిపోతుంది. దీన్ని విడదీసి బ్యాక్ పీస్ని తనీగా తీసేయాల. బ్యాక్ పీస్ని తనీగా తీసేసి విడతీసి మళ్ళీ కటింగ్ చేయాలి మనం, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇలాగనే కటింగ్ చేసి ఇలా సింపుల్గా ఇటు చూడండి, ఇక్కడ నుంచి ఇలా ఇలా ఇది ఒక మోడలు. ఇలా ఒక ఐదు ఇంచీలకి ఒక ఐదు ఇంచీలకి పెట్టుకొని, మీకు చాకు కనబడటం లేదు, చూడండి, ఒక ఐదు ఇంచులకి ఇలా ఇది ఒక మోడలు ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ కుచ్చు పెట్టుకునేసి ఇక్కడ కుచ్చు పెట్టుకునేసి ఇది ఒక మోడలు. ఇప్పుడు నేను పెట్టేది వచ్చి ఇలా వేరే మోడల్ అనమాట. ఇలా చాక్ కనబడుతుంది, ఇలా ఇది ఒక మోడలు. నేను ఈ మోడల్ పెడుతున్నాను. ఇది ఇంకో ఎప్పుడన్నా ఇంకోసారి కూడా చూపిస్తాను. ఇప్పుడు కటింగ్ చేసుకునేద్దాము. పూర్తిగా కటింగ్ అయిపోవాలి, లాస్ట్ వరకు కటింగ్ అయిపోవాలండి. ఇలా కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇది కుడి పక్క, కుడి పక్క వస్తే బాగుంటుంది కదా, ఎడం పక్కన కుడి పక్క. ఎందుకంటే ఇది లాస్ట్ దాకా ఉండాలంటే చూడండి మనకు గుర్తు తెలుస్తుంది అనమాట. మనం కరెక్ట్గా నెక్ ఎంత వెడల్పు పెట్టున్నాం అనేసి ఇదో చూడండి కనబడుతుంది. ఇక్కడ నుంచి ఇది ఈ లాస్ట్కి వచ్చేస్తే ఇప్పుడు మనకు నెక్ కరెక్ట్గా ఉంది అని అర్థం అనమాట. ఆ తర్వాత దీన్ని ఆ తర్వాత ఇది మనం వేరే క్లాత్ డిజైన్కి వేరే క్లాత్ వేసి కూడా మనం ఇది ఉంది నెక్ ఉంది కదా, ఈ నెక్ని ఇలా ఇక్కడ మనం పీస్ వేసుకోవాలండి. ఇది వేరే పీస్ వేస్తాం కదా, వేరే పీస్ వేసినప్పుడు దాన్ని కొంచెం ఎక్కువగా కటింగ్ చేసుకోవాలన్నమాట. మోడల్ బ్లౌజ్ కుడతాం కదా, అలాగనే ఎక్కువగా కటింగ్ చేసుకొని దీని లోపలికి వెళ్ళిపోవాలి క్లాత్. దీని లోపలికి వెళ్ళిపోతే చూడండి ఇదన్నమాట మోడలు, ఇట్లా వస్తుంది మోడలు. ఇక్కడ దీనికి గోటు పెట్టుకునేలా, దీనికి గోటు పెట్టుకునే పెట్టుకేసి ఏదైనా మోడల్ కూడా పెట్టచ్చు. దీని కింద మోడల్ సోమాసాలాగా కానీ ఏదైనా పువ్వుల్లాగా కానీ మోడల్ పెట్టచ్చు. లేదా గోటు పెట్టేసి ఇది డిజైన్ చేస్తున్నాం కదా, ఈ డిజైన్ వేరే క్లాత్ వేసుకొని దీన్ని డిజైన్గా అట్రాక్షన్గా చేసుకొని దీని కింద ఇలా పెట్టుకుంటే ఇది మోడల్గా ఉంటుందన్నమాట. ఇక్కడ కుచ్చు, ఇక్కడ కుచ్చుళ్ళు పెట్టుకునేది, ఇక్కడ కుచ్చుళ్ళు పెట్టుకొని మోడల్ పెట్టుకుంటే బాగా అందంగా ఉంటుందండి. ఆ తర్వాత ఇప్పుడు కింద బాటమ్ కాడ కటింగ్ చేసుకుందాము. ఇది చూడండి, మీరు ఎంత పొడవు పెట్టుకోవాలో. ఇప్పుడు బాడీ పదకొండు ఇంచీలు, ఇప్పుడు పావాడకి ఎంత పొడవు కావాలంటే మొత్తం లెంత్ తీసుకునేసేయండి. ఫ్రంట్ నుంచి షోల్డర్ కాడ నుంచి లెంత్ తీసుకునేసి దాంట్లో పదకొండు ఇంచీలు పోయిన తర్వాత ఎంత పెట్టుకోవాలి. ఇది మొత్తం ట్వంటీ ఎయిట్ అండి, ఇరవై ఎనిమిది ఇంచీలు. ఇది ఇరవై ఎనిమిది ఇంచులకి పదకొండు ఇంచులు పోతే ఎంత ఉండాలి? ఇంకా ఇంకా పదిహేడు ఇంచీలు, ఒక పదకొండు ఇరవై ఎనిమిది ఇంచీలు. చూడండి, పదిహేడు ఇంచీలు కుట్లకి, ఇక్కడ కుట్లకు వదిలేయాలి కదా, అందువల్ల పద్దెనిమిది ఇంచీలుగా ఇట్ట క్రాసు. చూడండి, ఇది నాలుగు పక్షాలుగా తీసుకునేసేయండి. ఇది జాయింట్ ఉండదండి, జాయింట్ ఉంటే ఒక పక్కే మనకు ఓపెన్ వస్తుందన్నమాట. లేదు కటింగ్ చేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఇలా నాలుగు పక్షాలుగా తీసుకోండి క్లాత్ని. అంబ్రెల్లా కటింగ్ చేయాలంటే నాలుగు పక్షాలు వెడల్పు కానీ నిలువు కానీ రెండు సమానంగా పెట్టుకోవాలి. ఇరవై ఏడు ఇంచీలు, ఇది కూడా ఇరవై ఏడు ఇంచీలు ఉండాలి. ఎక్కువ ఎక్కువ ఉన్నా కూడా మనకు అది కటింగ్లో పోతుంది. ఇటు ఇరవై ఏడు, ఇట్ట ఇది ఇరవై తొమ్మిది ఉందండి. ఇప్పుడు దీన్ని అంబ్రెల్లా కటింగ్లో క్రాస్ కటింగ్లో మడుచుకునేసేయాలి. ఇది సమానంగా సమానంగా వేసుకొని ఆ తర్వాత క్రాస్ కటింగ్ ఇలా క్రాస్కి ఈ మూలలు రెండు సమానంగా రావాలా. ఇది క్రాస్కి బాగా ఇదిలించుకోండి. ఒకటి హెచ్చు తగ్గులు లేకుండా ఇక్కడ క్లాత్ సమానంగా ఉండాలి. ఇలా విదిలించుకొని ఇక్కడ ఒక పిన్ను పెట్టేసేయండి. ఇక్కడ ఒక పిన్ను పెట్టుకునేసేయండి, లేదా ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ ఒక పిన్ను, అదేవిధంగా ఇక్కడ కూడా ఒక పిన్ను పెట్టుకోండి. మనకు పొడవు కాడ కూడా పొరపాటు రాకుండా ఇలా ఉంటుంది. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాడీ వెడల్పు ఉంది కదా, బాడీ వెడల్పుని ఇలా పెట్టుకునేసేయండి. ఇలా పెట్టుకునేసి నడుము ఎంత సైజు వస్తుంది, ఆ నడుముకి మనం డాట్స్ పడతాం. ఇక్కడ డాట్స్ పట్టేదానికి క్లాత్ వదిలేయాల. ఆ తర్వాత మనం ఇది అంబ్రెల్లా కటింగ్ కదా, క్రాస్ వస్తుంది, ఒక రవ్వ సాగుతుంది అనమాట క్లాత్. అందువల్ల ఒక రవ్వ ఖచ్చితంగానే పెట్టుకోండి, ఒక పాయింట్ లూజ్గా కాకుండా ఖచ్చితంగానే పెట్టండి. అంతవరకు మీకు సరిపోలేదనుకోండి, అప్పుడు ఒక రవ్వ క్రాస్ తీసినా కూడా మీకు సరిపోతుంది. అందువల్ల ఇలా ఇంతవరకే కటింగ్ చేసుకునేసేయండి. కటింగ్ చేసుకొని తీసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి పద్దెనిమిది ఇంచీలు పొడవు, పద్దెనిమిది ఇంచులు కుట్లతో సహా పదిహేడు ఇంచులు కదా, కుట్లతో సహా పదిహేడు ఇంచీలు, కుట్లు లేకుండా పదిహేడు ఇంచీలు, కుట్లతో సహా పద్దెనిమిది ఇంచీలు. ఇక్కడికి డాట్స్ పెట్టుకోండి. అదేవిధంగానే ఇట్లా చుట్టూ పద్దెనిమిది ఇంచీలు. ఇప్పుడు ఈ పాయింట్లంతా కలుపుకోండి, లేదా అలాగే కటింగ్ చేసుకునే పని అయితే కూడా చేసుకునేసేయండి. ఇలా కటింగ్ చేస్తే క్లాత్ సమానంగా ఉందో లేదో చూసుకోండి. ఒక పొర చిన్నది ఒక పొర లేకుండా ఇక్కడ ఇక్కడ చూసుకున్నారంటే మీకు చేతికి తగులుతుందనమాట. అప్పుడు కటింగ్ చేయాలండి. మళ్ళాక ఇక్కడ కూడా పొరలు ఏమన్నా వచ్చేస్తున్నాయా అది కూడా చూసుకోండి. జాయింట్ పడితే జాయింట్ వేసుకోవాలి.
ఇక్కడ పిన్ వేసినాం కాబట్టి ఇక్కడ కదలకుండా ఉంటుందన్నమాట. అందుకనే కింద సైడ్ కూడా ఒక పిన్ వేసుకునేలా దీనికి పీస్ వేసుకొని, పీస్ ఎలా వేస్తారు, ఇప్పుడే కటింగ్ చేసుకోవడం కూడా పెట్టుకోవచ్చు. చూడండి, జాయింట్ పీస్ కదా, ఇది సపరేట్ పీసే కాబట్టి సపరేట్ కూడా. ఇది క్రాస్ వచ్చింది కదా, ఇది నేరు పీస్ వేసుకోవాలండి, క్రాస్ పీస్ వేయకూడదు. క్రాస్ క్రాస్ వేసినా అంటే సాగుతుంది క్లాత్. ఇప్పుడు చిన్నపిల్లకాయలు కాబట్టి అంత ఇదేం లేదు కాబట్టి చిన్న క్లాతే కాబట్టి పని పెద్దోళ్ళు కటింగ్ చేశారనుకోండి, అప్పుడు ఇది క్రాస్ ఉన్నప్పుడు ఇది నేరు పీస్ వేసుకోవాలి. ఇలా ఇలా నేరు పీసు కుట్టేటప్పుడు దీన్ని జాయింట్ చేసి కుట్టుకునేసేయాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మళ్ళీ ఇక్కడ కటింగ్ చేసుకోవాలండి. నడుము క్రాస్గా కట్ చేయబాకండి, ఇలా నేరుగానే కట్ చేసుకోండి. నేరుగానే ఇట క్రాస్గా కట్ చేయొద్దు. ఒక్కొక్కరు ఇట క్రాస్గా కూడా కట్ చేసుకుంటారు, కానీ అలా క్రాస్ కట్ చేసినప్పుడు ఏమవుతుందంటే సెంటర్లో మనకు సాగుతుంది అనమాట క్లాత్. ఇలా ఫ్లాట్గానే ఉంటే సాగదు క్లాత్. చిన్న క్లాత్ కాబట్టి మనకు అంత డిఫరెన్స్ తెలియదండి. పెద్ద క్లాస్లో క్లాత్ అయితే పెద్దవాళ్ళు కుట్టేటప్పుడు అయితే ఈ జాగ్రత్తలన్నా తీసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇది బ్యాక్ సైడు, ఇది ఫ్రంట్, ఇది బాటం పావడ. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. ఇది వెరైటీగా ఉంది మోడల్ అనేసి నేను దీన్ని పెడుతున్నాను, చూసి నేర్చుకుంటున్నారు అనుకుంటున్నాను. మా వీడియోని చూస్తూ ఉండండి, ఆదరిస్తారని అనుకుంటున్నాను. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.